అది ఒకసారి మీరు చూసారా బాడీని? ఇన్స్పెక్ట్ చేసి విఆర్ఓని పిలిపించి, డాక్టర్ పిలిపించి మార్నింగ్ చేస్తున్నా. నేనే వీళ్ళ బంధువులను పిలిపించాను కదా, కుర్రోళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషన్.
చెప్పండి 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 ఏదైతే
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు.
మరి అన్న కొద్దిగా అనుకోండి.
మరి ఈ విషయంలో మీరు ట్రాన్స్పరెంట్ గా మీరు కేసు ఫైల్ చేసిన దగ్గర నుంచి కూడా,
తమ్ముడు వీడియో మాట్లాడకండి, అందరూ అలాగే.
ఇప్పుడు కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. He is not a small man. అతను సామాన్యుడైతే కాదు, మేము అందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన, మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం.
ముందు సైడ్
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ట్రాన్స్పరెంట్ గా మీరు ఈ కేసు డీల్ చేసి what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్ ప్లాన్. ఎందుకంటే క్రిస్టియన్
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే ఆఫ్టర్నూన్ లోపే ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక
నేరుగా నేను పరిశీలించాను ప్లేస్కి వెళ్ళి. అక్కడ ప్రవీణ్ గారికి యాక్సిడెంట్ అయినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆ బండికి ఆయన ఏదైతే ఇన్ఫీల్డ్ బైక్ వాడుతున్నారో రాయల్ ఎన్ఫీల్డ్, ఆ బైక్కి ఒక స్క్రాచ్ కూడా లేదు. రెండోది వెనక నుంచి ఢీ కొట్టినట్టుగా చిన్న ఉంది, అది కూడా ఎవరు ఢీ కొట్టకుండా ఆయనంతటా ఆయనే జారి పడిపోయారని చెప్పడం అది కూడా అబద్ధం అనిపిస్తుంది. ఎందుకంటే జారి పడిపోతే స్కిడ్ అయిపోవాలి, ఆ రోడ్ అంతా దేకేసినట్టు ఉండాలి, కనీసం టైర్ మార్క్స్ అయినా పడాలి, ఆ పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న రాళ్ళు ఏవైనా చెదిరిపోవాలి. ఏమీ జరగలేదు, బండి నేరుగా గోతులో పడి ఉంది, బండి ఆయన మీద ఉందని చెప్పారు. అయితే ట్యాంక్ నిండా బ్లడ్ ఉంది, గార్డ్ నిండా బ్లడ్ ఉంది, బ్యాక్ టైర్ నిండా బ్లడ్ ఉంది, హెల్మెట్ ఏమైనా తలకే ఉంది, ఊడి పడిపోలేదు, హెల్మెట్ లోపల బ్లడ్ ఉంది, తల వెనక భాగంలో దెబ్బ తగిలినట్టుగా మరి బ్లడ్ అంతా కనబడుతుంది. ఏం జరిగిందో తెలియదు. ఫ్రంట్ అయితే మాత్రం మొత్తం అంతా చాలా దారుణంగా ఉంది. ఎవరో కట్ చేసినట్టుగా లేదా రాడుతో కొట్టినట్టుగా బుగ్గ పక్కకు పోయి చూడ్డానికే చాలా భయంకరంగా బాధాకరంగా అనిపించింది. సో ఆ ప్లేస్కి వెళ్ళిన వాళ్ళు ఎవరూ కూడా అక్కడ యాక్సిడెంట్ జరిగిందంటే ఖచ్చితంగా నమ్మరు. యాక్సిడెంట్ చేసేంత అంత వేగంగా వెళ్ళిపోవడానికి ఆయన ఏం యువకుడు కాదు, ఆయన ఒక పెద్ద వ్యక్తి, జ్ఞానం కలిగిన వ్యక్తి, వివేకం కలిగిన వ్యక్తి. అంత ర్యాష్గా బైక్ డ్రైవ్ చేసేటువంటి వ్యక్తి కాదు. ఆల్రెడీ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర సీసీ ఫుటేజ్ ఇచ్చారు. ఆ సీసీ ఫుటేజ్ లో చాలా స్లోగా నెట్టుకుంటూ వెళ్తున్నాడు ఆయన బండిని. అక్కడ నుంచి ఆ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి రావడానికి నడుచుకుంటూ వస్తే పది నిమిషాల్లో రావచ్చు, బైక్ మీద వస్తే రెండు లేదా మూడు నిమిషాల్లో లేదా ఐదు నిమిషాల్లో రావచ్చు. అంత తొందరగా రాగలిగే ఆ ప్రాంతానికి ఉదయం ఎలా చేరుకున్నాడు? ఒకవేళ రాత్రే పదకొండు గంటలకు ఆయన చనిపోయి ఉంటే, పదకొండు పదకొండు దాటిన తర్వాత వెంటనే చనిపోయి ఉంటే పొద్దునకి బాడీ డీకంపోజ్ అయిపోవాలి కదా, పొద్దునకి ఎందుకు బ్లడ్ ఇంకా ఫ్రెష్గా ఉంది? మరి వీటికి సమాధానాలు చెప్పాలి. దయచేసి న్యాయంగా పంచనామా జరిపించి పోస్ట్ మార్టం చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకొచ్చి, ముఖ్యంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఆయన మొబైల్ నెట్వర్క్ని ట్రేస్ చేయండి. ఆయన పదకొండు గంటలకి ఆ సీసీటీవీ ఫుటేజ్లో పదకొండు గంటలకి ఆయన దాటుతున్నట్టుగా, మీకు ఆ టోల్ గేట్ దాటుతున్నట్టుగా చూపిస్తున్నారు కదా, ఆ తర్వాత నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఎంతసేపు ఉన్నారు అక్కడ, దయచేసి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని చెప్పారు నాతో గౌడ్ గారు సార్. దయచేసి ట్రేస్ చేస్తే ఆయన ఎక్కడున్నారు ఏంటి, మధ్యలో ఎవరైనా ట్రాప్ చేశారా, తీసుకెళ్లారా అనేది తెలుస్తుంది. రెండోది, ఆయన ఒంటి మీద నాకు నల్లగా బురద అంటుకున్నట్టుగా కనబడింది ఆయన బాడీ మీద నాకు, మరి అది ఏంటో అర్థం కాలేదు. అక్కడ చూస్తేనేమో పొడిగా ఉంది నేలంతా కూడా, ఆ బ్లాక్ కలర్ బాడీకి ఎక్కడి నుంచి వచ్చింది, ఇంక ఒంటి మీద ఎక్కడ గాయాలైతే లేవు, ఓన్లీ హెడ్ మాత్రమే, ఆ ఫేస్ భాగం మాత్రమే అంత అలా చితికిపోవడానికి గల కారణం ఏంటనేది మాకు అర్థం కాలేదు. సో దయచేసి దీని మీద సమగ్ర విచారణ జరపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అలాగే ఈ సమాచారం ముఖ్యంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం దీని మీద స్పందించాలి, సమగ్ర విచారణ జరిపించాలి, జరిపించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ మధ్య క్రైస్తవుల మీద దాడులు జరగడం కానివ్వండి, రాధా మనోహర్ దాస్ లాంటి వ్యక్తులు నేరుగా యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి దూషణ మాటలు మాట్లాడడం కానివ్వండి, లేకపోతే వాళ్ళని కొట్టండి చంపండి అన్నట్టుగా ఇతరులని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానివ్వండి, ఇవన్నీ పబ్లిక్ లో జరుగుతున్నాయి. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వాలు ఏం పట్టించుకోకుండా అలాంటి వాళ్ళని రోడ్ల మీద వదిలేస్తున్నారు. కంప్లైంట్ చేసినా కూడా కొంతమంది ముందుకు రావట్లేదు. మరి పరిస్థితి ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. దయచేసి దీని మీద సమగ్ర విచారణ జరిపించి, సమగ్ర దర్యాప్తు జరిపించి అనుమానాస్పదంగా మృతి చెందాడని మేము మేము భావిస్తున్నాం. అది యాక్సిడెంట్ కాదు అని మేము అనుకుంటున్నాం. ఒకవేళ అది ఏంటి, యాక్సిడెంటా కాదా లేదా మర్డరా అనేది మీరు ఇన్వెస్టిగేషన్ చేసి, అలాగే క్లూస్ టీమ్ను, ఫోరెన్సిక్ వాళ్ళు దయచేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి చక్కగా ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన నెట్వర్క్ ముఖ్యంగా ట్రేస్ చేసి మాకు సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక అప్పగించాలని మేము పోలీసు వారిని, ప్రభుత్వాన్ని మీడియా ద్వారా వేడుకుంటున్నాం. ఆయన చాలా గొప్ప ప్రవక్ గొప్ప వక్త, అలాగే ఆయన చాలా గొప్ప ఆ, debate చేయగలిగే సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి, చాలా జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎవరితోనూ ఆ, విభేదాలు లేకుండా, ఒకవేళ ఆయన వల్ల ఎవరైనా గాయపడితే వారికి క్షమాపణ కూడా చెప్పే విధంగా ఉండేటువంటి వ్యక్తిని ఇంత కిరాతకంగా ఎవరైనా చంపారా అనేది కూడా మాకు డౌట్ ఉంది. ఎందుకంటే ఆయన నాకు థ్రెట్ ఉంది అని సొంతంగా ఫోస్ ఫేస్బుక్ లో ఆయనే పెట్టారు. సో అది కూడా పరిగణనలోకి తీసుకోవాలని, అన్ని విధాల అన్ని కోణాల్లో పరిశీలన చేసి పరిశీలించి మాకు న్యాయం చేయాలని క్రైస్తవ సమాజం పక్షంగా నేను వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడే ఢిల్లీ నుంచి విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తేప్పుడు ఇప్పుడే ప్రెస్ ప్రెసిడెంట్ కాల్ చేశారు. praveen pagadala Vijayawada నుంచి వస్తుండగా బై రోడ్డు కొవ్వూరు దాటిన తరువాత ఆయన్ని చంపేసి యాక్సిడెంట్ గా సృష్టించారని వింటున్నాను. డాక్టర్స్, స్టాఫ్ వినండి, పోలీసులు వినండి, రాజమండ్రి ఎస్పీ వినండి, హోమ్ మినిస్టర్ ఎవరు ఆవిడ అనిత, డీజీపీలు వినండి. ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేసి న్యాయాన్ని ఇమీడియట్ గా జరిగించకపోతే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దేవుడు క్షమించడు, నేను క్షమించను. రాజమండ్రి వచ్చానంటే రేపు రచ్చ రచ్చ అయిపోద్ది. ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయించండి, వెంటనే చర్యలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు పర్సనల్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, ఎవరెవరు ఆయనకు శత్రువులు ఉన్నారో ఇన్వెస్టిగేట్ చేయండి. ఇవన్నీ చేసి న్యాయం చేయండి, లేదా చిత్తు చిత్తుగా ఏం చేస్తారో మీకు తెలుసు. Thank you.
Clean bowled.
Me too.